Dear friends, ఈరోజు మనం Raphael Angel, Nitika Angel ద్వారా జరుగుతున్న అద్భుతాలకి మరింత మందికి జరగటానికి ఒక మంత్రం ఉంటుంది. రాఫెల్ ఏంజల్ ని, నితికా ఏంజల్ ని కోరుకునే ఆ పవర్ఫుల్ మంత్రాన్ని ఈరోజు మీకు తెలియచేస్తాను. మీకు చెప్పటం రాకపోయినా ఆ వీడియోలో ఆ మంత్రం అయిపోయేదాకా మీరు వింటూ నా కోరికలన్నీ ఈ ఏంజల్స్ నెరవేరుస్తాయని నమ్ముతున్నాను. Thank you universe. Raphael Angel ని, నితికా ఏంజల్ ని పంపించి నాకు మిరాకిల్ చేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అని ఇలా చెప్పుకొని అది వినండి. మీకు అంటం వస్తుంటే అది కుదిరితే మీరు అనండి, మీకు ఒక సమస్య ఉంది, అది తీసేసావు, thank you so much Raphael Angel. నాకు అడ్డు తగులుతూ నా బిజినెస్ లో లాస్ వస్తూ నాకు నష్టం చేస్తున్న చెడుని తీసేవా ప్లీజ్ అనేసి ఈ మంత్రం వినండి. అట్లాగే మీకు జాబ్ రావట్లేదు, ఆ జాబ్ ఏ ఎంఎన్సి కంపెనీలో కావాలి, ఆ కంపెనీలో మీకు రాకుండా ట్రై చేస్తున్నా సరే రాకుండా అడ్డు తగులుతున్నా ఆ చెడుని తీసేయమని, త్వరగా వచ్చేలాగా ఆ కంపెనీని చైతన్యపరచమని రాఫెల్ ఏంజల్ ని కోరుకోవాలి. మనీ కోసం నితిక ఏంజల్ కోరుకోవాలి, రాఫెల్ ఏంజల్ కోరుకోవాలి. డబ్బు రాకుండా అడ్డు తగులుతున్న చెడుని క్లీన్ చేయవా ప్లీజ్ అనేసి ఈ మంత్రం చెప్పండి. అట్లా దేనికైనా అనారోగ్యకరంగా ఉన్నారు, హాస్పిటల్స్ అన్నీ తిప్పారు కానీ ఎవరి వల్ల కాలేదు, ఈ మంత్రాన్ని చెప్పి ఈ అనారోగ్యాన్ని నువ్వు తప్పకుండా తీసేస్తావు రాఫెల్ ఏంజల్, thank you అని ఈ మంత్రాన్ని చెప్పండి. అలా దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అలా ఒక గురువుగా మీకోసం కూడా నేను తప్పకుండా ప్రేయర్ చేస్తాను. ఈ విధంగా మీరు చేయండి. నా పేరు హోపోనోపోనో ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ నెల జనవరి రేపు ఆదివారం 25వ తారీఖు సండే బెంగళూరులో మనం ఒక స్పెషల్ కోటీశ్వర్ల బిజినెస్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. చాలా కాలం నుంచి నెగిటివ్ బ్లాక్స్ ఉండిపోయి అవి అడ్డు తగులుతూ మీ కోరికలు నెరవేరకుండా, మీకు జాబు రాకుండా, లేకపోతే వచ్చిన జాబులో టెన్షన్స్, అప్పులు తీరకుండా, ఇంకా మానసికంగా జాబ్ మీద దృష్టి పెట్టలేక లేదా జాబ్ కోరుకోకుండా అడ్డు తగులుతున్న చెడుని, ఆ ఇంట్లో నెగిటివ్ ఎక్కువైపోయి ఇబ్బంది పెడుతున్న ఆ చెడుని తీసేయటానికి ఎలా కోరుకోవాలి, ఇంకా ఒక మంచి హౌస్ కోరుకోవాలి, సొంత హౌస్, అది ఎట్లా కోరుకోవాలి, ఇంకా గోల్డ్ లోన్ తీర్చాలి, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి కుటుంబాలు, అవన్నీ తీరటానికి మీతో ఒక్కొక్కరితో సపరేట్ గా మాట్లాడి పర్సనల్ గా ఇతరులు వినకుండా వాటన్నిటికీ మీకు పరిష్కారాలు ఇచ్చి ఆ హీలింగ్ ప్రేయర్ చేసి మళ్ళీ అక్కడ ప్రాక్టికల్స్ చేపిస్తూ మీ చేత advanced visualization, advanced Ho'oponopono, advanced money meditation దగ్గర నుంచి కొన్ని పవర్ఫుల్ టెక్నిక్స్ అక్కడ మీ చేత చేపిస్తూ ఈ క్లాసు చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ బెంగళూరు క్లాస్ కి 25వ తారీఖును ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అదేవిధంగా మనం హైదరాబాద్ లో ఫిబ్రవరి నెల 8వ తారీఖు ఆదివారం నాడు ఈ కోటీశ్వర్ల రిచ్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం.
ఇలాగే ఒక్కొక్కరికి అక్కడ సమయం కేటాయించి ప్రత్యేకంగా ఫ్యామిలీస్ కూడా మీరు రావచ్చు. మీ ఫ్యామిలీలో పట్టి పీడిస్తున్న ఆ నెగిటివ్ కొలాప్స్ అయిపోతూ నరదిష్టి తగులుతూ ఎక్కడికి వెళ్తే పని అవ్వట్లేదు, బిజినెస్ జరగట్లేదు, ఏ కోరిక జరుగుతున్నా ఆ కోరిక జరగకుండా ఆ నెగిటివ్ అడ్డుపడుతుంది. బట్ అన్నిటికీ రిమూవ్ చేసి హీలింగ్ ప్రేయర్ చేసి 3 టైమ్స్ స్పెషల్ గా ఉంటుంది. ఒక్కొక్కరితో పర్సనల్ గా మళ్ళీ మాట్లాడుతూ వాడి సమస్యలన్నీ విని పరిష్కారాలు చెప్పి హీలింగ్ ప్రేయర్ చేసి ఇదంతా ఒక స్పెషల్ గా కొత్తగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్యామిలీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో హైదరాబాద్ లో సికింద్రాబాద్ లో జరిగే స్టార్ హోటల్లో ఫిబ్రవరి 8వ తారీఖు ఆదివారం ఆ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం 1-to-1 special classes conduct చేస్తుంటాం. డైరెక్ట్ గా గురువు దగ్గరికి వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చుని మీరు మాత్రమే మీకు స్పెషల్ గా విడిగా పర్సనల్ గా కూడా క్లాస్ ఉంటుంది. అది ఎంత పెద్ద హోదాకి వెళ్ళటానికైనా, ఒక రాజకీయానికైనా, లేకపోతే ఒక సినిమా ఫీల్డ్ లోకి వెళ్ళటానికి, లేకపోతే ఒక బిజినెస్ పెట్టడానికి, విదేశాలు వెళ్ళటానికి, ఇంకా మీ కోరికల్లో మ్యాచెస్ మ్యారేజెస్ జరగట్లేదు, సరైన విలువైన వెలకట్టలేని లైఫ్ పార్ట్నర్ని పొందడం కోసం కానీ, జాబ్ కోసం కానీ, దేనికైనా మీకు బిజినెస్ క్లాసెస్, పర్సనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్యామిలీ కూడా డైరెక్ట్ గా గురువు దగ్గరికి ఆఫీస్కి వచ్చి నేర్చుకోవచ్చు. ఆ విధంగా మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలి, ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే Raphael Angel ద్వారా రోజు రోజుకి జరుగుతున్న అనేక మిరాకిల్స్. ఎలాంటి సమస్య అయినా సరే Raphael Angel నమ్మకంతో కోరుకుంటే ఆ కోరిక నెరవేరకుండా అడ్డు తగులుతున్న చెడుని క్లీన్ చేసేస్తుంది అనమాట. ఆ కోరిక చాలా ఫాస్ట్ గా ఎలా చేస్తుంది. అలాగే డబ్బు విషయంలో నితికా ఏంజల్ ని కోరుకోవాలి. ఎలా కోరుకోవాలి, ఆ మంత్రం ఏంటి, ఈ వీడియోలో ఆ మంత్రాన్ని తెలుసుకుందాం. అయితే మీరు ఇలా మనం చెప్పాం కదా విశ్వ గుర్తు, ఈ విశ్వ గుర్తుని ఉన్న క్యాండిల్ మీరు ఒక పేపర్ మీద అయినా సరే అలా గీసేసి, ఈ క్యాండిల్ మీద గీయటానికి మీకు కుదరకపోతే దాన్ని ఇక్కడ స్టిక్ చేసేసి ఈ క్యాండిల్ వెలిగించుకోవచ్చు. ఇది మీరు ఏంజల్స్ ని కోరుకునేటప్పుడు నైట్ టైం రాత్రిపూట ఇది వెలిగించి మీ కోరికలన్నీ చెప్పి ఈ మంత్రాన్ని కూడా విని ఆ తర్వాత ఇది ఆఫ్ చేసేయచ్చు. ప్రతిరోజు అలా కోరుకోవచ్చు. ఇక్కడ మీ జీవితంలో ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్నిటిని పక్కన పెట్టేయాలి ఈ కోరిక కోరుకునేటప్పుడు. వాళ్ళు ఎవరో నన్ను విమర్శించారు, ఈ జాబ్ రావట్లేదు, ఇంట్లో వాళ్ళు ఇట్లా అన్నారు, నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, లేకపోతే ఈ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ఇవన్నీ తలుచుకుంటూ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కోరిక నెరవేరదు. మీరు ఒక కొత్త వ్యక్తిగా మారిపోవాలి. ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత జవాది పొడి రాసుకుని, అమ్మాయిలైతే బొట్టు పెట్టుకుని, ఇది ఒరిజినల్స్ కూడా మన దగ్గర దొరుకుతుంది, ఇంటర్నేషనల్ పరంగా తెప్పించడం జరుగుద్ది. ఒరిజినల్ చాలా ప్యూర్, మామూలు చిన్న డబ్బాల కంటే 6 డబ్బాలు చేసే అంత పెద్దది ఉంటుంది. ఇది చాలా ఒరిజినల్ ప్యూర్ గా ఉంటుంది. ఇది వాసన చూసిన రాసుకున్నా సరే నెగిటివ్స్ మీ మైండ్ లో నుంచి బయటకు వెళ్ళిపోతే చాలా రిలాక్స్ గా ఉంటారు. అలా మీరు రాసుకుని కోరికలను కోరుకునేటప్పుడు అంత హ్యాపీగా ఉత్సాహంగా ఉండాలి. ఇది అంత పవర్ ఇచ్చింది అనమాట. మనలోని సబ్ కాన్షియస్ మనసుని యాక్టివేట్ చేస్తుంది వెంటనే. ఎందుకు? దైవశక్తులకి సుగంధం కావాలి, ప్యూర్ సుగంధం. ఎందుకు? మనలోని ఆత్మ కూడా దైవశక్తే.
అది వేల కోట్ల సంవత్సరాల నుంచి శరీరాన్ని మార్చుకుంటూ వస్తుంది, దానికి మరణం ఉండదు. ఏంజల్స్ కి మరణం ఉండదు. యూనివర్స్ ఎప్పటికీ ఎల్లకాలాలు ఉంటుంది. వాటికి ఈ సుగంధాలు చాలా ప్యూర్ అన్నమాట. ఇవి ఇట్లా క్యాండిల్ చుట్టూ కూడా వేసుకుని మనం ఇలా మన వాసన చూసుకుని, ఈ రాఫెల్ ఏంజల్ ఫొటోస్ కూడా, ఇది మీ చేతిలో ఉన్న, మీరు ఆల్రెడీ లామినేషన్ చేయించుకున్నారు చాలా మంది, ఆ ఫొటోస్ కూడా ఈ సుగంధం ఇట్లా రాసేసి దగ్గర పెట్టుకుని మీరు చాలా ప్రేమతో నమ్మకంతో మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలి. ఏం జరుగుతుందో బయట సౌండ్లు కానీ, వేరే మ్యూజిక్ కానీ, టీవీ సౌండ్ కానీ మీ మైండ్ లోకి రాకూడదు. మీ ఫోన్ ని సైలెంట్ లో పెట్టుకోవాలి. సైలెంట్ మోడ్ లో పెట్టేసి కాల్స్ రాకుండా, లేదా ఆ సౌండ్ కూడా రాకుండా కంప్లీట్ సైలెంట్ లో పెట్టేసేసుకున్న ఆ ఫోన్ ని అప్పుడు మీరు ప్రిపేర్ అయ్యి కూర్చోవాలి. ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ బ్రీతింగ్ తీసుకోండి 3 టైమ్స్. అలా రిలాక్స్ అయిపోయి కంప్లీట్ గా చిరునవ్వుతో, నేను నా చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా తెలిసి తెలియక ఏమైనా పొరపాట్లు చేసి ఉన్నట్లయితే వాటన్నిటికీ క్షమాపణ చెప్తున్నాను. అదేవిధంగా నా పట్ల ఎవరైతే తప్పుగా ప్రవర్తించారో వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను, మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. అదేవిధంగా నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you universe, thank you guardian angels, thank you Raphael angel, thank you Nitika angel అని చెప్పేసి మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో జాబ్ గురించి అయితే మీరు ఏం ట్రై చేస్తున్నారో ఆ జాబ్ చాలా సులభంగా వచ్చేలాగా ఆ కంపెనీ పేరు చెప్పి thank you Raphael angel, నాకు అది వచ్చేలాగా నువ్వు అద్భుతం చేస్తావని నమ్ముతున్నాను. Thank you Nitika angel, thank you universe, thank you నాలుగు దైవశక్తి అంటూ ఈ మంత్రాన్ని, రాఫెల్ నితికా ఏంజల్ మంత్రాన్ని ఏదైతే చెప్తున్నానో నేను, దీన్ని శ్రద్ధగా వినండి. అది వింటున్నంతసేపు మీరు డిస్టర్బెన్స్ గురి కాకూడదు. మీరు చాలా చిరునవ్వుతో నమ్మకంతో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు, జాబ్ వచ్చినట్టు, అప్పులు తీరిపోయినట్టు, అనారోగ్యం ఏంజల్ వచ్చి ఆశీర్వదిస్తూ అది తీరిపోయినట్టు, ఆరోగ్యంగా మారిపోయినట్టు, ఏ సమస్య ఉన్నా సరే అది క్లియర్ అయిపోయినట్టు ఆ ఊహలు ఇమాజినేషన్ లోకి వెళ్తూ ఈ యొక్క సౌండ్ వింటూ ఈ మంత్రాన్ని వింటూ మీరు కూడా కుదిరితే చెప్తూ, చెప్పటం కుదరదా వినండి, మళ్ళీ మళ్ళీ వినండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. అనేక మంది వాయిస్ రికార్డులు, మెసేజ్లు పెడుతూ కాల్స్ చేసి చెప్తున్నారు. మీకు కూడా ఇది ఎన్నో బాధలు పడుతున్నారు కాబట్టి దీన్ని మళ్ళీ మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఇది వినండి.
లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్. లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్. లిరాష్ తాసా వేఫా వే నితికా ఏంజల్. లిరాష్ తాసా వేఫా వే Raphael Angel. లిరాష్ తాసా వేఫా వే Raphael Angel. లిరాష్ తాసా వేఫా వే Raphael Angel. లిరాష్ తాసా వేఫా వే Raphael Angel.
Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika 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 Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika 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 Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel.
Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika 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 Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Raphael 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 Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel. Lirash Tasa Vefa Ve Nitika Angel.
Thank you so much. మీ జీవితాల్లో angels, Raphael angel, Nitika angel, guardian angels, మహోన్నతమైన విశ్వశక్తి మీకు అద్భుతం చేయాలని, మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతూ మీ కుటుంబం ఎప్పుడు కూడా ఆరోగ్యంతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవనంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా, అష్టైశ్వర్యాలంటే ఆ సంపదలు, ఆ సంతోషం, మీ ఇంట్లో పండగ వాతావరణం ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.